నమస్కారం. ఈరోజు గ్రంధి యానాశెట్టి గారి కాంస్య విగ్రహం కావలి నడుబొడ్లో మన కావ్య కృష్ణారెడ్డి అన్న తన సొ- సొంత నిధులతో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ రోజున గ్రంధి యానాశెట్టి గారు కావలి మున్సిపాలిటీని కాపు కాస్తే, ఈ రోజు మన కావ్య అన్న కావలి నియోజకవర్గాన్ని కాపు కాస్తూ అభివృద్ధి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఆర్య వైశ్యులు ఈ యానాశెట్టి గారి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా భావిస్తున్నారు. ఆయనకి జీవితాంతం మేము మేము రుణపడి ఉంటాము. కావలి ప్రజలు కలల్ని, ఆశయాల్ని మరియు ఆర్య వైశ్యుల ఆశయాల్ని నెరవేర్చిన మన కావ్య కావ్యన్న మరొకసారి కూడా ఎమ్మెల్యేగా అవ్వాలని ఆర్య వైశ్యులు కోరుకుంటున్నారు. నేను యానాశెట్టి గారి శిష్యుడిగా ఉండటం, ఈ కాంస్య విగ్రహాన్ని కావ్యన్న చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఈ రోజు స- తన సొంత నిధులతో కాంస్య విగ్రహాన్ని నెరవేర్చడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఆయన ఎమ్మెల్యే గారు ఈ- ఇలాంటి కార్యక్రమాలు ఇదే కాదు, ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో కూడా భవిష్యత్తులో చేస్తాడని, కావలి ప్ర- ప్రజల మన్ననలు పొందుతాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన ఎమ్మెల్యే గారికి, కావ్యన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.